Welcome. ఇవాళ రెసిపీ నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే carrot halwa. ఎప్పుడు హాట్ కర్రీస్ పచ్చళ్ళు చూపించి బోర్ కొట్టిన నాకు అప్పటికప్పుడు నోటికి తీయ తీయగా ఏదైనా తినాలనుకొని సింపుల్గా ఈజీగా కుక్కర్లో 10 నిమిషాల్లో చేసుకున్న ఈ carrot halwa రుచి భలే ఉందిలే. ఒకసారి రెసిపీ చూసారంటే వెంటనే ట్రై చేస్తారు, రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినన్ని క్యారెట్స్ తీసుకోవాలి. ఇవాళైతే ఒక 9 మీడియం సైజు క్యారెట్స్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న క్యారెట్స్ అన్నిటినీ శుభ్రంగా కడిగి వీటన్నిటికీ తొక్క తీసుకోవాలి. తొక్క తీసిన ఈ క్యారెట్స్ని తురమడానికి టైము ఓపిక ఉంటే తురుముకోవచ్చు, లేదంటే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసాక ఒకేసారి గ్రైండ్ చేయకుండా కింద నుండి పైకి కలుపుకుంటూ ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా గ్రైండ్ చెయ్యకూడదు. ఒకవేళ గ్రైండ్ అవ్వని పెద్ద పెద్ద ముక్కలు మిగిలిపోయి ఉంటే మాత్రం వాటిని అన్నిటినీ సపరేట్ చేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసుకున్న ఈ క్యారెట్ తురుము చూడ్డానికి అచ్చం తురిమినట్టే ఉంటుంది. ఫైనల్గా ఈ విధంగా గ్రైండ్ చేసిన క్యారెట్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ దాకా మీ దగ్గరున్న ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి హీట్ అయిన తర్వాత కావలసినన్ని జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు రంగు మారి ఎండు ద్రాక్ష కూడా వేగి పూరీల్లా ఉబ్బే వరకు వేయించాలి. ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా జీడిపప్పు వేగి రంగు మారి వాటితో పాటు ఈ ఎండు ద్రాక్ష కూడా ఈ విధంగా ఉబ్బిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కుక్కర్లో ఇందాక తురిమిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ తురుముతో పాటు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి ఈ క్యారెట్ తురుమును ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. నెయ్యి కరిగి ఈ క్యారెట్ తురుము మొత్తం ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ కప్పు పాలు పోసుకోవాలి. వేసిన పాలు చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. పాలు పోసాక ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. కుక్కర్ మూత పెట్టాక హై ఫ్లేమ్లో అయితే ఒక 2 విజిల్స్, మీడియం ఫ్లేమ్లో అయితే ఒక విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్ రాగానే ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేసి ఓపెన్ చేసి చూద్దాం. ఈ స్టేజ్లో క్యారెట్ తురుము అయితే బాగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి ఉడికిందా లేదా అని చెక్ చేసి ఓకే అనుకున్నాక ఇందులోకి తగినంత షుగర్ వేసుకోవాలి. నేనైతే చిన్న టీ కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. ఒకసారి షుగర్ వేసిన తర్వాత బాగా కలిపి కరిగిన తర్వాత తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. షుగర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కరిగిన తర్వాత చెక్ చేసి కావలసినంత వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత కరిగి అది ఈ విధంగా జారుగా తయారవుతుంది.
ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఇందులోని పాలు మొత్తం ఇంకిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇందులో వేసిన పాలు మొత్తం ఇంకిపోయి దగ్గర పడాలంటే దాదాపు ఒక 10 నిమిషాల టైం అయితే పడుతుంది. పాలు మరీ ఎక్కువ పోసి ఉడికించడం వల్ల ఇక్కడ ఉడికించడానికి ఈ పాలు ఇంకడానికి మరీ ఎక్కువ టైం పడుతుందని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఉడికించే స్టేజ్లోనే షుగర్ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ షుగర్ ఎక్కువైంది అనుకుంటే మాత్రం నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల స్వీట్నెస్ తగ్గిపోతుంది. ఫైనల్గా చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్లో చితక్కొట్టిన ఇలాచీ కానీ పొడి కానీ వేసుకోవాలి. దాంతోపాటు ఇందాక వేయించుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసి ఇక్కడ కావాలంటే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. వేసిన ఇలాచీ పౌడర్ క్యారెట్ హల్వాలో కలిసి మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా చూడండి, carrot halwa ఈ విధంగా ఉంటుంది. అంతే, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో carrot halwa. ఇలా రెడీ అయిన ఈ హల్వాని వేడివేడిగా తిన్నా చల్ల చల్లగా తిన్నా అంతే, ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.